హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఏంటంటే మిక్సీలు చాలా వరకు నీట్గా ఉండవు కదా, నల్లగా ఉంటాయి. వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో అయితే కనుక మీకు వీడియోలో షేర్ చేస్తాను. ముందుగా చిన్న బౌల్ తీసుకున్నాను. ఈ విధంగా పసుపుని వేసుకున్నాను. పసుపు కొంచెం వేసుకుంటే సరిపోద్ది, ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోవాలి. పసుపు క్లీనింగ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ కానీ లేకపోతే లిక్విడ్ సర్ఫ్ కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు అనమాట. సర్ఫ్ కూడా నిజంగా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక క్లీనింగ్కి బాగా ఉపయోగపడుతుంది కదా. ఈ విధంగా రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేయాలన్నమాట. ఇలా మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు కావాల్సింది ఉప్పు. కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పుని తీసుకొని ఈ విధంగా ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు కూడా నిజంగా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది. కొంచెం వాటర్ పోసుకోండి. సర్పు తర్వాత ఇవన్నీ వేసినవన్నీ కలిసేలాగా మినిమం ఒక 10-15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. 10-15 మినిట్స్లో మనకు అన్నీ కరిగిపోతాయి అన్నమాట. తర్వాత ఈ విధంగా ఉన్న మిక్సీ జార్ని చక్కగా తెల్లగా చేసుకోవచ్చు. కొంచెం లిక్విడ్లో స్క్రబ్బర్ ఉంటుంది కదా, స్క్రబ్బర్ ముంచేసి రుద్దేసి తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకుంటే తన తడి కూడా తుడిసేస్తే సరిపోతుంది అనమాట. చాలా ఈజీగా మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మిక్సీ ఎంత నల్లగా ఉన్నా సరే ఈజీగా మనకి తెల్లగా అయిపోతుంది. అలాగే ఒకవేళ మిక్సీ మీరు నెలకు ఒకసారి అయినా మినిమం కనీసం నెలకు ఒకసారి అయినా సరే ఇలా క్లీన్ చేసుకుంటే ఎక్కువ మురికి పేరుకుపోకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ చిన్న టిప్ అయితే కనుక ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వండి. ఈ విధంగా బాగా రుద్దాలి. రుద్దిన తర్వాత ఏదైనా ఒక తడి క్లాత్ తీసుకొని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.